అందాల రాక్షసి చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది లావణ్య త్రిపాఠి. తన మొదటి చిత్రంతోనే నటిగా చాలా మంచి గుర్తింపు పొందిన ఈ ఉత్తరప్రదేశ్ బ్యూటీ ఆ తర్వాత మంచు విష్ణు హీరోగా వచ్చిన దూసుకెళ్తా అనే కామెడీ ఎంటర్టైనర్లో కూడా నటించింది. ఆ తర్వాత నాని మారుతి కాంబినేషన్లో వచ్చిన భలే భలే మగాడివోయ్ సినిమాతోనే తన మొదటి హిట్ని సొంతం చేసుకుంది. ఆ వెంటనే సోగ్గాడే చిన్ని నాయన సినిమాతో మరొక బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకుంది. ఇప్పటి వరకు గ్లామర్ షోస్కి పూర్తిగా దూరంగా ఉంటూ వచ్చిన లావణ్య తాజాగా హాట్ హాట్ ఫోజులు ఇస్తూ ఒక ఫోటోషూట్లో పాల్గొనడమే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ ఫోటోలను ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అవి కాస్త ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఇంత సడన్గా ఈమె ఎందుకు ఇంత గ్లామర్ షో చేయడం మొదలుపెట్టిందా అని డిస్కషన్స్ కూడా మొదలయ్యాయి నెటిజన్ల మధ్య. ఇప్పటి వరకు మీడియం రేంజ్ హీరోల సినిమాల్లో మాత్రమే నటిస్తూ ఉన్న లావణ్య ఇప్పుడు స్టార్ హీరోల సినిమాల్లో కూడా అవకాశాలు దక్కించుకోవడానికి ఇలా డోస్ పెంచిందేమో అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. త్వరలో ఏ వన్ ఎక్స్ప్రెస్ మరియు చావు బ్రతుకు చల్లగా వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అయిపోయింది లావణ్య. ఈ విషయాల్ని ఇలా పక్కన పెట్టేసి నెట్టింట్లో ప్రజెంట్ వైరల్ అవుతున్న lavanya tripati latest ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.